ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచుకోవటానికి, సైడ్ ఎఫెక్ట్స్ ని తగ్గించుకోవటానికి పెద్ద ఉసిరికాయ పొడి అద్భుతంగా పనికొస్తుంది. షుగర్ ఉన్న వారికి 5 రకాలుగా ప్రధాన లాభాలను అందిస్తున్నదని సైంటిఫిక్ గా రుజువు చేసిన వాస్తవాల్ని, అంటే సుమారుగా 63 మంది పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా చేసి ఉన్నారు. 63 పరిశోధనా పత్రాల సారాంశాన్ని 2014 సంవత్సరంలో Father Muller Medical College, Mangalore, Karnataka వారు వాటి యొక్క ఎసెన్స్ ని, పెద్ద ఉసిరికాయ పొడి యొక్క బెనిఫిట్స్ ని వీళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేసిన వాటిని అందించడం జరిగిందని. మరి 5 రకాల లాభాల్లో పెద్ద ఉసిరికాయ పొడి అసలు ఇట్లా కలిగించడానికి ప్రధానంగా అందులో ఏముంటాయంటే, మనందరికీ పెద్ద ఉసిరికాయ పొడి అంటే విటమిన్ సి బాగా రిచ్ గా ఉంటుంది. మన బాడీకి 50 నుంచి 100 మిల్లీగ్రాములు విటమిన్ సి పర్ డే కావాలి. వేడి చేస్తే నశిస్తుంది, కానీ వేడి చేయని ఆహారాలు మనం న్యాచురల్ గా తినే వాటిలో ఉంటుంది. కానీ అన్నిటికంటే హైయెస్ట్ విటమిన్ సి ఉన్న మొట్టమొదటి ఆహారం నేచర్ లో పెద్ద ఉసిరికాయ. దగ్గర దగ్గర నాటు ఉసిరికాయల్లో అయితే 600 మిల్లీగ్రాములు వరకు విటమిన్ సి 100 గ్రాముల ఉసిరికాయల్లో ఉండే అవకాశం ఉంది. అంత ఎక్కువ విటమిన్ సి ఉంది. ఈ విటమిన్ సితో పాటు ఫైబర్ ఎక్కువగా ఉండటంతో పాటు కొన్ని ఫైటోకెమికల్స్ చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయట. Quercetin, chebulagic acid, ellagic acid, chlorogenic acid ఇలాంటివన్నీ ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల డయాబెటిస్ ఉన్నవారికి స్పెషల్ గా బెనిఫిట్స్ 5 రకాలుగా ఇవ్వటానికి ఇవి ఎలా ఉపయోగపడుతున్నాయి అని ఒక్కొక్కటి తీసుకుంటే, మొట్టమొదటిది, మనం తీసుకున్న ఆహారం ప్రేగుల్లో జీర్ణమైన తర్వాత గ్లూకోజ్ గా మారుతుంది కదా. ఈ గ్లూకోజ్ ఆహారంలో ఉన్నది ప్రేగుల్లో ఉన్నది మొత్తం అబ్జార్బ్ అవ్వాలంటే ఆల్ఫా అమైలేజ్, ఆల్ఫా గ్లూకోసైడేజ్ అనేవి ఇట్లాంటి ఎక్కువ ఎంజైమ్స్ కావాలి. ఈ ఉసిరికాయ పొడి ఏం చేస్తుంది? ఆల్ఫా అమైలేజ్ ని, ఆల్ఫా గ్లూకోసైడేజ్ లాంటి రెండింటిని తగ్గించటం ద్వారా ప్రేగుల్లోకి గ్లూకోజ్ ఏదైతే ఉందో ఇది బ్లడ్ లోకి ఎక్కువ అబ్జార్బ్ కాకుండా అసలు బ్లడ్ గ్లూకోజ్ కే కంట్రోల్ చేయడానికి ఇది ఫస్ట్ గా ఉపయోగపడుతున్నదని నిరూపించడం జరిగింది. ఇక రెండో విషయం ఏమిటంటే, మరి బ్లడ్ లో ఉన్న గ్లూకోజ్ ఏదైనా కానీ అన్ని కణాల లోపలికి వెళ్ళాలి. బ్లడ్ లో నుంచి సెల్స్ లోపలికి వెళ్ళటానికి సెల్ పైన తలుపులు ఉంటాయి, రిసెప్టార్స్. ఆ రిసెప్టార్స్ ప్రాపర్ గా తెరుచుకుంటే రక్తంలో గ్లూకోజ్ చకచక కణాల లోపలికి వెళుతుంది. అందుకని ఆ తలుపులు రిసెప్టార్స్ ని బాగా పనిచేసేటట్టు యాక్టివేట్ చేసి తలుపులు బాగా ఓపెన్ అయ్యేటట్టు చేయడానికి, అట్లాగే ప్యాంక్రియాస్ గ్రంథి పైన ఉండే రిసెప్టార్స్ కూడా బాగా పనిచేసేట్టు చేయడానికి ఉసిరికాయ పొడిలో ఉండే కెమికల్ కాంపౌండ్స్, ఫైటోకెమికల్స్ బాగా ఉపయోగపడుతున్నాయని, ఈ రకంగా కూడా గ్లూకోజ్ బ్లడ్ లో తగ్గటానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక మూడవ బెనిఫిట్ తీస్తే బాడీలో మెటబాలిజం ఇంక్రీజ్ చేసి, మెటబాలిజం ఇంక్రీజ్ అయితే గ్లూకోజ్ ఎక్కువ బర్న్ అవుతూ ఉంటుంది. బ్లడ్ లో గ్లూకోజ్ ని సెల్స్ చకచక లాగేసుకుని గ్లూకోజ్ ని బర్న్ చేసి ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేస్తుంది. అందుకని గ్లూకోజ్ మండిపోవటం అనేది స్పీడ్ గా జరిగింది అనుకోండి, బ్లడ్ లో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ ఆటోమేటిక్ గా తగ్గిపోతాయి. అందుకని ఇట్లా మెటబాలిజం ఇంక్రీజ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనేది. ఇక నాలుగవ తీసుకుంటే డయాబెటీస్ వచ్చిన వారిలో బాడీలో ఇన్ఫ్లమేషన్స్ అనేవి కొద్దిగా ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. ఈ విటమిన్ సి అనేది అత్యధికంగా ఉండటం వల్ల ఈ బాడీలో ఇన్ఫ్లమేషన్స్ వచ్చినప్పుడు ముఖ్యంగా రక్తనాళాల్లో కానీ నరాల పైన ఇన్ఫ్లమేషన్ వచ్చి నర్వ్ సెల్ ఇరిటేషన్ కానీ, మరి రక్తనాళాలు డ్యామేజ్ అయ్యి కంటి చూపు మసక రావటం, కిడ్నీలో ఫిల్టర్స్ దగ్గరికి వెళ్ళే బ్లడ్ వెజల్స్ కానీ ఫిల్టర్స్ కానీ ఎక్కువ చక్కెర వల్ల ఎఫెక్ట్ అవుతుంటాయి కదా. అలాంటి ఇన్ఫ్లమేషన్స్ ని కంట్రోల్ చేయటానికి డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ లాంటి వాటిని రాకుండా పెద్ద ఉసిరికాయ పొడిలో ఉండే మామూలుగా anti inflammatory properties, vitamin C అన్ని ఎక్కువ ఉంటాయి కాబట్టి దానికి బాగా ఉపయోగపడుతుంది. ఐదవది, ప్రతి సెల్ కూడా అంటే మజిల్ సెల్స్ కానీ బాడీలో ఇతర ఆర్గాన్స్ లో ఉండే ప్రతి సెల్స్ కూడా ఎక్కువ గ్లూకోజ్ ని బ్లడ్ లో ఉన్నదాన్ని అబ్జార్బ్ చేసుకునే మెకానిజం ప్రతి సెల్ కి పెరుగుతున్నది. ఇలా 5 రకాలుగా పెద్ద ఉసిరికాయ పొడి డయాబెటీస్ ఉన్న వారికి ఉపయోగపడుతుంది. అదే డయాబెటీస్ ఉన్నవారు ఏ రకంగా పెద్ద ఉసిరికాయ పొడి వాడితే బాగుంటుందని ఈ పరిశోధనల సారాంశంలో ఉన్నది అంటే, మామూలుగా ఈ పరిశోధనలు చేసిన వారు వేల మంది మీద చేశారు. 2 గ్రాములు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం అట్లా ఇచ్చారు, ఎక్కువ కంట్రోల్ కాల. 4 గ్రాములు ప్రొద్దుని, మధ్యాహ్నం, సాయంకాలం ఇచ్చారు, ఎక్కువ కంట్రోల్ కాల. 6 గ్రాములు ఇట్లా గ్రూపులుగా విడగొట్టి అందరికీ స్టడీ చేసి చూస్తే ఎవరైతే రోజుకు 18 గ్రాములు వాడుతున్నారు అంటే 3 పూట్ల 3 ఆరులు 18 గ్రాములు ఉసిరికాయ పొడి వాడుతున్నారు, అలాంటి వారికి 270 పోస్టులంచి ఉన్నది కూడా భోజనం చేశాక 120కి 6 గ్రామ్స్ 3 పూట్ల వాడేసరికి వచ్చేస్తున్నది అని ఇవ్వటం జరిగింది. ఫాస్టింగ్ లో కూడా 130, 140 ఉన్న వాళ్ళకి 90కి అట్లా తీసుకొచ్చేస్తున్నారు ఈ ఉసిరికాయ పొడి. 6 గ్రాములు 3 టైమ్స్ అంటే 18 గ్రామ్స్ పర్ డే యూజ్ చేస్తే మంచి ఫలితాలు ఉన్నాయని వీళ్ళు రుజువు చేశారు. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే, షుగర్ ఉన్నవారు ఉసిరికాయ పొడి వాడితే షుగర్ తగ్గుతున్నది కానీ డౌన్ అవుతున్నది కానీ, షుగర్ లేని వారు ఉసిరికాయ పొడి వాడితే మాత్రం వాళ్ళకి షుగర్ లో అయి సమస్యలు రావట్లేదు. అందుకని ఉసిరికాయ పొడి షుగర్ లేని వారు కూడా వాడుకుంటే భవిష్యత్తులో డయాబెటీస్ రాకుండా కూడా వాళ్ళకి ప్రివెన్షన్ లాగా కూడా హెల్ప్ చేస్తున్నది. ప్యాంక్రియాస్ మీద, సెల్స్ మీద, ఇన్సులిన్ రిసెప్టార్స్ మీద, అన్నిటి మీద అట్లా ప్రేగుల్లో కూడా కంట్రోలింగ్ మెకానిజం బాగా ఉంది అని వీళ్ళు ప్రూవ్ చేశారు.
కానీ ఉసిరికాయ పొడి 6 గ్రాములంటే ఉదయం పూట టిఫిన్ తినడానికి ఒక 10 నిమిషాల ముందు, 5 నిమిషాల ముందైనా కప్పు నీళ్ళల్లో, చిన్న కప్పు నీళ్ళల్లో 6 గ్రాములంటే ఒక స్పూన్ పొడి, టేబుల్ స్పూన్ పొడి కలుపుకుని త్రాగేసి తర్వాత టిఫిన్ చేయొచ్చు. మధ్యాహ్నం భోజనానికి 10 నిమిషాల ముందు కప్పు నీళ్ళల్లో మళ్ళీ 6 గ్రాములు స్పూన్ పొడి, సాయంకాలం డిన్నర్కి ముందు అట్లా 3 పూట్ల 3 ఆర్లు 18 గ్రాములు ఉసిరికాయ పొడి వాడితే మీకు బాగుంటుంది చక్కగా. డయాబెటీస్ ప్రారంభంలో కనపడిన వారు ఇక టాబ్లెట్లు వేసుకోకుండా ఉసిరికాయ పొడి వాడితే కంట్రోల్లోకి వచ్చేస్తుంది. డయాబెటీస్ వచ్చి కూడా హాఫ్ టాబ్లెట్, 1 టాబ్లెట్లు వేసుకునే వారికి నిదానంగా ఉసిరికాయ పొడితో ఆ మెడికేషన్ లేకుండా కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఎక్కువ టాబ్లెట్లు, ఎక్కువ ఇంజెక్షన్స్ తీసుకునే వారికి కొంత ప్రయోజనం ఉంటుంది. కంప్లీట్ గా మెడిసిన్ తీసే స్థితికి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, హెల్ప్ చేయలేకపోవచ్చు, వాళ్ళ యొక్క డ్యామేజ్ని బట్టి అనేది కూడా ఇట్లా ఉంది. అందుకని ఎక్కువ మందికి లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్ ఉన్న వారికి వాడితే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి, కొంత మెడికేషన్ డోస్ తగ్గుతుంది. కానీ ఇట్లాంటి వారికి మాత్రం కంప్లీట్ మెడికేషన్ లేకుండా డయాబెటీస్ పోతుందని రుజువైంది. కాబట్టి ఆహార నియమాలు కాస్త కంట్రోల్ చేసుకోలేని వారు ఇలాంటి ఉసిరికాయ పొడి వాడుకుంటే అన్ని లాభాలు ఉంటాయి, నష్టం అసలు ఉండదు. అలాంటి ఉసిరికాయ పొడి నాటు వెరైటీ నుంచి తీసుకుంటే ఇంకొంచెం మంచిది. ఆర్గానిక్ ఫామ్ లో ఈ మధ్య వాటికి కూడా కాస్త కెమికల్స్ వేసి పెద్ద సైజు వచ్చేట్టు చేస్తున్నారు. అలా లేకుండా అలాంటి ఒరిజినల్ ఉసిరికాయ పొడిని ఎవరన్నా వాడుకోవాలంటే అలాంటి వారు ఆన్లైన్లో తెప్పించుకోవాలంటే thegoodhealth.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు బుక్ చేసి తెప్పించుకోవచ్చు. అలాంటి తెలియకపోతే ఏదైనా నెంబర్ కావాలనుకుంటే 9966988888 నెంబర్కి చేస్తే మన ఫాలోవర్స్ ఇలాంటి దాన్ని మంచిగా అందించే వారి ద్వారా మీకు అందుతుంది. కావలసిన వారు ఇట్లా ఉపయోగించుకోవచ్చు. పెద్ద ఉసిరికాయ పొడి షుగర్ తగ్గించటమే కాకుండా షుగర్ వ్యాధి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ బాగా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఉపయోగించుకుంటే బాగుంటుంది విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.